Hello everyone, welcome to S'V boutique అండి. సో మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరు వాసవి కాంప్లెక్స్ అండి. థర్డ్ లెఫ్ట్ ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 116. మన దగ్గర full saris, cut saris, customization అయితే అవైలబుల్లో ఉంటుంది. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్న శారీస్ వచ్చేసి తమ్నైల్లో చూసారు కదా, 2K, 3K, 4K worthable ఉన్న శారీస్ అన్నీ కూడా ఓన్లీ 799 రూపీస్ మాత్రమే. ఇవన్నీ పక్కా షోరూమ్ శారీస్ అండి. సింగిల్ పీసెస్ మాత్రమే ఉండడం వల్ల మనకైతే ఇంత తక్కువ ప్రైస్కి అయితే వచ్చాయండి. ఏదైనా కూడా 2000 ప్లస్ ఎంఆర్పి ఉన్న శారీస్ ఇవన్నీ కూడా. అండ్ రాబోయే శ్రావణ మాసానికి అయితే అసలు అల్టిమేట్ సేల్ అని చెప్పుకోవచ్చు. ఐటమ్ అయితే అంత బాగుంటుంది. ప్రీవియస్గా నేనైతే 15 డేస్ బ్యాక్ ఒక వీడియో అయితే పెట్టానండి. అసలు వన్ శారీ కూడా లేదు, అయిపోయాయి. మళ్ళీ రీస్టాక్ చేయడానికి వన్ మంత్ అయితే పట్టిందనమాట. సో పదాకలా వచ్చే ఐటమ్ అయితే కాదు. చూడండి, ఏదైనా కానీ ఇక్కడ మినిమం ఈ శారీ వచ్చేసి 2200 వరకు ఉందండి దీని ఎంఆర్పి వచ్చేసి. చూసారు కదా, కట్ వర్క్ ఇట్లా మనకి అన్ని వెరైటీస్ ఉన్నాయండి. డోలా ఉన్నాయి, బెనారస్ ఉన్నాయి, పట్టు ఉన్నాయి, హాఫ్ పట్టు ఉన్నాయి. చూడండి, సాఫ్టీ పట్టు ఇది వచ్చేసి దీని ఎంఆర్పి వచ్చేసి మనకి 2300 అయితే ఉంది. అండ్ దీని ఎంఆర్పి వచ్చేసి మనకి 3000 వరకు అయితే ఉందండి. సో అంత వర్తబుల్ శారీస్ కూడా ఓన్లీ 799 రూపీస్కి మాత్రమే వస్తుంది. షిప్పింగ్ ప్రైస్ అయితే అడిషనల్గా ఉంటుంది. అండ్ మనకి ఎక్కువ హోల్సేల్ కస్టమర్స్ ఉన్నారండి. సో హోల్సేల్ వాళ్ళు ఎవరైనా కావాలంటే డైరెక్ట్గా నన్ను కాంటాక్ట్ చేయండి. మీకు ఇంకా మంచి రీజనబుల్ ప్రైస్ అయితే ఇస్తాను, మీకు కూడా మంచి ప్రాఫిట్ అయితే వస్తుంది. అండ్ ఈ శారీ అండి 3800 అండి దాని ఎంఆర్పి. ఎంత బాగుందో తెలుసా, సింగిల్ పీసెస్ ఉండడం వల్ల మాత్రమే మనకి ఇంత తక్కువ ప్రైస్కి వస్తుంది. ప్యూర్ డోలా 2400 ఎంఆర్పి అండి. ఇవన్నీ కూడా 2K plus ఉన్నవే ఏవైనా కూడా జస్ట్ 799 రూపీస్కి మాత్రమే వస్తుంది. నియర్ బై వాళ్ళు ఎవరైనా షాప్కి విజిట్ చేయాలంటే వెంటనే వచ్చేసింది. ఎందుకంటే మనం ఈ వీడియో పెట్టిన 2-3 అవర్స్లో స్టాక్ అయితే సోల్డ్ అవుట్ అయిపోతుంది. సో ఎవరికైనా కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్స్ అయితే తీసి పంపించండి. అన్నీ ఉన్నాయి, ప్యూర్ కాటన్ ఉంది, ప్యూర్ బెనారస్ ఉంది. అండ్ మన దగ్గరకు వచ్చేసి అన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయండి. దీంట్లో ఎక్కువ లేవు, జస్ట్ ఒక 20 to 25 pieces మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చే శ్రావణ మాసానికి మీరు ఎవరికైనా పెట్టినా కూడా ఇంత కాస్ట్లీ శారీ పెట్టారా అని అనిపించింది. ఇంత తక్కువ ప్రైస్లో నేను ఇచ్చే ప్రైస్ అయితే ఎవ్వరు ఇవ్వలేరు. పక్కా షోరూమ్ క్వాలిటీ శారీస్ అయితే సూపర్గా ఉంటాయి. ఎనీ వన్ పీస్ వచ్చేసేది 799 రూపీస్ మాత్రమే పడుతుంది. షిప్పింగ్ ప్రైస్ అయితే అడిషనల్గా ఉంటుంది. ప్యూర్ డోలా అండి. ఇవి ఓపెన్ చేస్తే పాడైపోతాయి. సో నేనైతే ఓపెన్ చెయ్యట్లేదు. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుందండి. అండ్ I hope ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. తప్పకుండా నచ్చింది ఇంత తక్కువ ప్రైస్లో ఇచ్చిన తర్వాత. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి. అండ్ మీ కలెక్షన్ ఎలా అనిపించింది, మీరు కొన్నా కొనకపోయినా కలెక్షన్.